ఇలాగా రాత్రిపూట మనుషులు ప్రశాంతంగా ఉన్న సమయంలో ఇలా మైకులు పెట్టి ఇలా డిస్టర్బ్ చేస్తున్నారు.
మీకే మహిమ చెల్లిస్తున్నాం, ఘనత చెల్లిస్తున్నాం.
టైము నైట్ టెన్ దాటింది, అయినా సరే మీటింగ్ జరుగుతుంది ఇక్కడ.
సకల జనులు ప్రభువా మేలు
ఉదయం నాలుగు గంటల యాభై నిమిషాలు.
శుభ్రంగా బ్రష్ చేసుకొని
అంతకుముందు ఎలా అయితే ఇదే గుంటూరు నగరంలో ఇలా మైకులు పెట్టి ఇబ్బంది పెట్టినప్పుడు మైక్ సెట్ ఎలా అయితే పెట్టించామో ఇప్పుడు కూడా అదే విధంగా పెట్టించే ఏర్పాటు చేస్తున్నాము.
దేవుని యొక్క సన్నిధిలో శ్రద్ధగా విందాము.
పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం.
పుస్తకం దయచేసి పెన్ను అవన్నీ కూడా తీసుకుని తల్లి
అంటున్నాం. ఇప్పుడు ఏమన్నారు ఎస్ఐ గారు, రేపు మార్నింగ్ నైన్ కల్లా వస్తే వాళ్ళని అది పైన తీసేయించాలి.
జై శ్రీరామ్. గుంటూరు నగరంలో ఒక కంప్లైంట్ వచ్చింది. అదేమంటే ఒక చర్చి వాళ్ళు ప్రార్థనల పేరుతో మైకులు పెట్టి హింస పెడుతున్నారని మీకు తెలిసిందే. అలాంటి సందర్భంలో మనం ముందుగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాము. ఇచ్చినా కూడా అక్కడి నుంచి సరైన రెస్పాన్స్ రాలేదు. అందుకని అంతకుముందు ఎలా అయితే ఇదే గుంటూరు నగరంలో ఇలా మైకులు పెట్టి ఇబ్బంది పెట్టినప్పుడు మైక్ సెట్ ఎలా అయితే పెట్టించామో ఇప్పుడు కూడా అదే విధంగా పెట్టించే ఏర్పాటు చేస్తున్నాము.
ఇలాగా రాత్రిపూట మనుషులు ప్రశాంతంగా ఉన్న సమయంలో ఇలా మైకులు పెట్టి ఇలా డిస్టర్బ్ చేస్తున్నారు.
మీకే మహిమ చెల్లిస్తున్నాం, ఘనత చెల్లిస్తున్నాం.
టైము నైట్ టెన్ దాటింది, అయినా సరే మీటింగ్ జరుగుతుంది ఇక్కడ స్పీకర్స్ తోటి.
సకల జనులు ప్రభువా మేలు కోరకే మీరు ఉద్దేశించారన్న మాటను బట్టి మీకు స్తోత్రం. యోసేపు అన్నలు అనుకున్నారు, యోసేపుకు కీడు చేశాం, ఇక యోసేపు మన కనుల ఎదుట కనబడడు, ఇంతటితో అయిపోయింది, సింహం చీల్చివేసింది, చనిపోయాడు అని తండ్రికి తీసుకుని వెళ్ళిన వర్తమానం ప్రభువా తండ్రి గుండెలు అవిసెలా రోదించాడు, ఏడ్చాడు, కన్నీరు గార్చాడు.
పది దాటినా కూడా ఇంకా సరే స్పీకర్స్ రన్నింగ్ అవుతూనే ఉన్నాయి.
కానీ ప్రభువా అది మీరు సకల జనులకు మేలుకరంగా
ప్రియా సహోదరి సహోదరులారా, మీరు ఏ స్థలంలో ఉన్నా వెంటనే లేచి శుభ్రంగా బ్రష్ చేసుకొని మొహం కడుక్కొని చక్కగా వీలైతే స్నానం చేసి దేవుని యొక్క నామము.
Present time four fifty. ఉదయం నాలుగు గంటల యాభై నిమిషాలు.
చూడండి భగవద్గీత శ్లోకాలు పెట్టిన విధానం. జై శ్రీరామ్.
దేవుని యొక్క మాటలను వాక్యాన్ని మనకు అందిస్తారు. అందరం కూడా దేవుని యొక్క సన్నిధిలో శ్రద్ధగా విందాము.
పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం.
పుస్తకం దయచేసి పెన్ను అవన్నీ కూడా తీసుకుని చక్కగా వాక్యం తల్లి చేస్తారని.
వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే.
మీతో చెప్పిందా చేప?
దుఃఖములు కలిగినప్పుడు దిగులు చెందని వాడును, సుఖములు కలిగినప్పుడు స్పృహ లేని వాడును, రాగము భయము క్రోధము పోయిన వాడును, స్థితప్రజ్ఞుడు.
మీతో చెప్పిందా చేప ఎప్పుడైనా? పేతురు గారు వచ్చి గాలం వేశారు, ఆ గేలాన్ని పట్టుకోమని.
చూశారు కదా, వాళ్ళు సభలు పెడుతుంటే ఆ సభ పక్కింటి అతను పెద్ద ఆయన ముసలాయన డెబ్బై ఏళ్ళు పైన అతను వెళ్ళిపోయారండి.
ఆ! ఆ!
మూడు రోజుల క్రితం వెళ్ళిపోయారు ఊరికి, ఖాళీ చేసి వెళ్ళిపోయారు
అంటే సౌండ్ సౌండ్ సౌండ్‌కి ఏదైనా హార్ట్ స్ట్రోక్
సార్. నిజంగా సార్, ఆయన ఖాళీ చేసి వెళ్ళిపోయారు మూడు రోజుల క్రితం.
ఆ!
ఇప్పుడు ఆయన లేరు అక్కడ, జస్ట్ లైట్లు వేసి పోతారు అంతే.
ఆ! అయితే సార్ సార్ ఏమన్నారంటే హ్మ్.
ఇప్పుడు ఆయన ఖాళీ చేసి ఇంటికి వెళ్ళిపోయారు.
సరే సార్ ఇప్పుడేమన్నారంటే
పెద్ద ఆయన డెబ్బై ఏళ్ళ పర్సన్ ఖాళీ చేసి వెళ్ళిపోయారు. అయిపోయిన తర్వాత వస్తానండి, నా వల్ల కాదని చెప్పేసి రెండు ఫ్యామిలీస్ వెళ్ళిపోయారు సార్ ఇక్కడ నుంచి.
ఆ! హ్మ్. సారేమంటున్నారంటే, వాళ్ళు పైన పెట్టి ఇట్లా పెట్టిన దానికి అది కరెక్ట్ కాదు. అది తీసేయించాలి ఇమ్మీడియేట్‌గా. ఒక హాఫ్ అన్ అవర్ అంటే నేనేమంటున్నానంటే ఆ!
అంటే సార్ నేను అదే చెప్తున్నాను, నేను ఫోన్ కూడా చేశాను సార్, ఆయన కలిసా.
ఆ! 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 ఆ!
సార్ మీరు ఎవరిని అడిగి ఇక్కడ సభలు పెడుతున్నారు?
చే కలిసారంట.
ఆ స్థలం ఎదురు, ఆ స్థలం వెనకాల ఉన్న వాళ్ళు, ఆ స్థలం పక్కన వాళ్ళు వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయారు.
కలిసారంట. హ్మ్.
మీరు బ్యానర్ పెట్టిన మరుక్షణమే ఇప్పుడు వీళ్ళు పెడుతున్నారంటే ఎవరిని అడిగి పెట్టారు ఇక్కడ?
హ్మ్. అది మలబార్ నుంచి బయలుదేరా. బయలు ఆ!
నన్ను అడగలేదు, మా వాళ్ళని ఎవరిని అడగలేదు.
చలో దిగు దిగు.
మమ్మల్ని అడగకుండా పెడితే మేము సైలెంట్గా ఉండాలా సార్?
చుట్టుముట్టు దగ్గరకొచ్చి అక్కడ హ్మ్. ఆహా!
ఎవరిని అడిగి సభలు పెడుతున్నారు, ఎవరిని అడిగి మైకులు పెడుతున్నారు?
ఏం లేదు లేదు. డిస్టర్బెన్స్ అన్నా ఇప్పుడేందంటే లాయర్ గారు లాయర్ గారు చెప్పేదేందంటే
నేను అప్పటికీ నేను మాట్లాడుతున్నాను సార్, ప్రశాంతంగా మాట్లాడు. బాబు ఇది కరెక్ట్ కాదు, ఇది ఇళ్ళ మధ్యలో ఉన్నావు నువ్వు రోడ్డు మీద, కానీ ఈ మైకులు ఏంటి, సభలు ఏంటి, ఇళ్ళ మధ్యలో ఏంటి, డే టైం పెడతా అంటే నేను తిట్టాను సార్.
ఆ! అన్ కుల మతాలకు అతీతంగా చేసుకోవాలి. ఆ!
నేను ఇచ్చిన కంప్లైంట్ కూడా దొంగతనాలు జరిగితే ఎవరెవరు వస్తారు, దొంగతనాలు చేస్తే మా పరిస్థితి ఏంటి?
అలా విషయం మనకు తెలీదంటున్నాం. ఇప్పుడేమన్నారంటే ఎస్ఐ గారు రేపు మార్నింగ్ నైన్ కల్లా వస్తే వాళ్ళని అది పైన తీసేయించాలి.